రాష్ట్రంలో కూటమి విజయం సాధించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించడంతో అభిమానులు తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. ఏలూరు జిల్లా లింగపాలెం మండలానికి చెందిన ముప్పై మంది తెలుగుదేశం అభిమానులు తిరుమలకు బయలుదేరారు. చంద్రబాబు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన రోజు ప్రారంభించిన నడక ప్రస్తుతం ఒంగోలుకు చేరుకుంది.
నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చాలా అవమానించారండి ఆయన్ని. దానికోసం చంద్రబాబు నాయుడు గారు గెలవాలి, మా చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ గారు గెలవాలి, ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి పుట్ట మహేష్ గారు గెలవాలని కోరుకున్నామండి. గెలిచారండి. గెలిచి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన రోజున మేము పాదయాత్రగా కదిలి పెద్ద తిరుపతి నడుస్తున్నామండి. ఇవాళ నాలుగు రోజులు అవుతుంది. ప్రమాణ స్వీకారం చేశాక బయలుదేరదాం మొదలేసుకున్నాం. అలా కదిలేమండి. పోలవరం ప్రాజెక్ట్ అవ్వాలి, రాజధాని పూర్తి అవ్వాలి, ఏం అవ్వాలన్నా సరే చంద్రబాబు గారు రావాలండి. చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి అవ్వాలన్నా చంద్రబాబు గారే రావాలండి.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ అసెంబ్లీలో అవమానించారో ఆ రోజు యావత్తు మన ఆంధ్రప్రదేశ్ దేశం అంతా చాలా బాధపడ్డారండి. ఆ రోజు బాధపడిన వాళ్ళు నేను ఒకడిని. ఆ రోజు ఒకటే అనుకున్నాను, భగవంతుడా ఈ ప్రభుత్వం పోయి ఆ పెద్ద ఆయన ఇంత బాధ పెట్టారు కాబట్టి ఆ పెద్ద ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి, ఏ ఎంత కష్టమైనా సరే ఏడు కొండలకు వచ్చి నేను దర్శనం చేసుకుని వెళ్తానని చెప్పి మొక్కున్నామండి. భగవంతుడి దయవల్ల ఆయన దీవించాడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మా కల నెరవేరింది కాబట్టి మేము పాదయాత్ర చేస్తున్నామండి.